హాయ్ అండి, అందరు నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే, అంటే దేశంలో సినీ ప్రేమికులు సినీ ప్రేమికులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక రెండు సినిమాలు అనమాట. రెండు భారీ సినిమాలు. ఒకటైతే జూనియర్ ఎన్టీఆర్ హృతిక్ రోషన్ నటిస్తున్న వార్ సినిమా అయితే, ఇంకొకటైతే సూపర్ స్టార్ రజనీకాంత్. అందులో చాలా సూపర్ స్టార్లు అనమాట. చాలా మంది స్టార్లు, దేశంలో ఉన్న అన్ని ఇండస్ట్రీలో ఉన్న స్టార్లు అందరూ ఈ కూలీ సినిమాలు చేస్తున్నారు. ఇవి ఇవి రెండు సినిమాలు ఇవి రెండు సినిమాలు భారీ బడ్జెట్తో భారీ నిర్మాణ సంస్థలు నిర్మిస్తున్న భారీ సినిమాలు అనమాట. అయితే ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. అంటే ఆగస్ట్ పద్నాలుగో తారీఖున ఇవి రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావడం అనేది ఇది ఒక పెద్ద సవాల్ అనేది సవాల్ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద భారీ సినిమాలు ఒకే రోజు కానీ రిలీజ్ అయితే అది అది నష్టమా లాభమా అంటే ఎంతో కొంత ఒక డ్యామేజ్ అనేది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. ఇప్పుడు ఆడియన్స్ అయితే ఆడియన్స్కి అయితే ఎలాంటి సమస్య లేదు. ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ఆడియన్స్ అయితే చూసేస్తారు. మార్నింగ్ షో ఈ సినిమా చూసినా ఫస్ట్ షోకైనా ఆ సినిమా చూసేస్తారు. అది ఆడియన్స్కి అయితే ఎలాంటి సమస్య లేదు, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. కాకపోతే ఈ రెండు సినిమాల్లో కనీసం ఒక చిన్న గ్యాప్ తర్వాత, ఒక వన్ వీక్ గ్యాప్ తర్వాత కానీ రిలీజ్ చేసినట్లయితే ఇది ప్రొడ్యూసర్లకు ఇది చాలా మేలు చేకూరుస్తుంది అనమాట. ఎలాగంటే ఇప్పుడు రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యి కొంచెం ఒక ఏదో ఏదైనా ఒక సినిమా రిజల్ట్ అటు ఇటుగా అయిందంటే అప్పుడైతే సమస్య ఎదుర్కొంటారు అనమాట. అదే కాకుండా ఇప్పుడు ఈ సినిమాలో ఫస్ట్ ఒక వన్ వీక్ ఒక సినిమా చేసి నెక్స్ట్ వీక్లో ఒక సినిమా చేసినప్పుడు అప్పుడు కూడా రిజల్ట్ కొంచెం అటు ఇటు అయినా కూడా ఫస్ట్ ఇప్పుడు coolie సినిమా రిలీజ్ అవుతుంది అనుకో, ఆ సినిమాలో అంటే అందరు ఆడియన్స్ ఆ సినిమా చూస్తారు ఖచ్చితంగా. అంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూస్తారు, రజనీకాంత్ ఫ్యాన్స్ చూస్తారు, చిరంజీవి అంటే నాగార్జున, ఇలా అందరు ఫ్యాన్స్ అనమాట. అంటే ఇప్పుడు రజనీకాంత్ సినిమా అంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడనే చూస్తారనమాట. అంటే అది సినిమా కొంచెం అటు ఇటు ఉన్నా కూడా అందరు ఫ్యాన్స్ కొంతవరకు చూసి ఆ కలెక్షన్ అయితే ఎంతో కొంత అయితే రాబట్టుకునే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వార్ సినిమా కూడా అంతే అనమాట. ఆ సినిమా రిజల్ట్ కూడా కొంచెం అటు ఇటు అయినప్పటికీ అంటే ఫస్ట్ అది రిలీజ్ అయితే ఆ సినిమా కూడా అందరూ అభిమానులు చూస్తారు ఖచ్చితంగా. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంత మాస్ హీరోనో అందరికీ తెలుసు కాబట్టి ఆయన సినిమాలు ఖచ్చితంగా చూస్తారు. అదే కాకుండా హృతిక్ రోషన్ ఉన్నాడు. సో ఈ విధంగా గ్యాప్ ఇచ్చుకుని అంటే ఒక వన్ వీక్ గ్యాప్ తర్వాత కానీ చేసినట్లు అంటే రిలీజ్ చేసినట్లయితే రెండు సినిమాలు కొంచెం రిజల్ట్ అటు ఇటునా కూడా అంటే సేఫ్ మోడ్లు పడిపోతాయి అనమాట. అంటే ప్రొడ్యూసర్కు ఎంతో కొంత లాభం అనేది చేకూరుతుంది. అంటే కలెక్షన్ పరంగా ఎంతో ఒక వన్ వీక్ గ్యాప్ తీసుకున్నా కూడా ఈ సినిమాలో ఆవరేజ్గా ఉన్నా కూడా ఆడియన్స్ అందరూ పోయి చూసేస్తారనమాట. ఒక సినిమాని చూసేస్తారు. ఆ తర్వాత సెకండ్ సినిమా రిలీజ్ అనుకో నెక్స్ట్ వీక్ తర్వాత ఆ సినిమాని కూడా అందరు ఆడియన్స్ చూస్తారు కాబట్టి ఆ రెండు సినిమాలు కొంచెం బ్యాలెన్స్ అవుతాయి అనమాట. అంటే ఒకవేళ నేను చెప్పడం ఏంటంటే కనీసం కొంచెం ఆవరేజ్ టాకో కొంచెం అటు ఇటు అయితే అప్పుడు పరిస్థితి కొంచెం దారుణంగా ఉంటుంది అనేది. అలాగే కాకుండా రెండు ఒకేసారి రిలీజ్ అయిపోయి రెండు బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్నాయనుకో ఇంకా సమస్య లేదు.
కాకపోతే రెండు సినిమాలు అద్భుతంగానే ఆడేస్తాయి, కలెక్షన్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఎంత వచ్చినప్పటికీ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవడం అనేది అంటే ఇప్పుడు అకేషన్ కూడా పెద్ద అకేషన్ కాదనమాట. అంటే ఆగస్ట్ పదిహేనున మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇది సంక్రాంతి లేకుంటే దసరా ఇలాంటి అకేషన్లో ఈ రెండు సినిమాలు ఒకేసారి, అంటే రెండు కానీ మూడు కానీ సినిమాలు సంక్రాంతి సందర్భంగా అయితే ఒక రెండు మూడు సినిమాలు ఒకేసారి రిలీజ్ అవుతాయి. అంటే అప్పుడు అయితే ఓకే, అప్పుడంటే ప్రజలు అంటే ఆడియన్స్ కూడా ఖాళీగానే ఉంటారు. ఖాళీగా కాకపోతే ఇంకా హాలిడేస్ అనమాట, ఇంకా లాంగ్ హాలిడేస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఏ ఇంకా ప్రతిదీ అంటే రెండు రెండు సినిమాలు రిలీజ్ చేసినా మూడు సినిమాలు రిలీజ్ చేసినా కూడా ఖచ్చితంగా చూసేస్తారనమాట. కాకపోతే ఇప్పుడు ఈ సిచ్యువేషను అంటే హాలిడేస్ కూడా లేవు పెద్దగా. ఆగస్ట్ పదహైదు అంటే ఆ ఒక రోజు ఉండొచ్చు, ఆ వీకెండ్స్ కావచ్చు, ఒక రెండు మూడు రోజులు తప్పితే ఇంకా ఎక్కువ హాలిడేస్ కూడా లేవు అనమాట. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మరీ భారీ మెగా రెండు సినిమాలు, పెద్ద పెద్ద రెండు ప్రాజెక్టులు ఒకేసారి ఒకే డేట్ రిలీజ్ కావడం అనేది ఆడియన్స్కి అయితే ఎలాంటి సమస్య ఉండదు. ఈ సినిమా వల్ల ఏదైనా కొంచెం రిజల్ట్ అటు ఇటు అయితే నష్టపోయేది కేవలం ప్రొడ్యూసర్ మాత్రమే. ఈ సినిమాలను అంటే చెప్పాలంటే ఇవి రెండు అయితే స్ట్రైట్ సినిమాలు కావు. coolie అవి ఉండొచ్చు, మన వార్ కావచ్చు. ఈ రెండు సినిమాలు స్ట్రైట్ సినిమాలు అయితే కావు. coolie కూడా డబ్బింగ్ సినిమానే, అలాగే వార్ సినిమా కూడా డబ్బింగ్ సినిమానే. కాకపోతే మన నటీనటులు, మన సూపర్ స్టార్లు ఆ సినిమాలు నటిస్తున్నారు కాబట్టి ఈ సినిమాని మనము మనం మన ఓన్ సినిమా లాగానే ఓన్ చేసుకుంటాం. ఆ హంగామా కూడా ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. అంతేకాకుండా ఇప్పుడు coolie సినిమా ఈ ఆడియో లాంచ్ డేట్ కూడా ప్రకటించేసింది అనమాట. ఈ నెల ఇరవై రెండో తారీఖున హైదరాబాద్లో ఆడియో లాంచ్ కార్యక్రమానికి ప్రకటన ప్రకటన చేసింది. సో ఆ రోజు ఆడియో లాంచ్ చేస్తారనమాట. కాకపోతే వార్ సినిమా నుంచి ఇంతవరకు అలాంటి అప్డేట్స్ అయితే రాలేదు. ఈ రోజు రేపు అంటున్నారు కానీ ఎగ్జాక్ట్గా ఈ డేట్లో మనము ఆడియో లాంచ్ ఉంటుంది, ఆ ప్రోగ్రామ్ ఉంటుంది అనేది ఇంతవరకు అది అనౌన్స్ చేయలేదన్నమాట. సో కాబట్టి ఈ సినిమాలను కూడా ఇంకా ప్రొడ్యూసర్లు ఇంకా వార్ సినిమాని అయితే దాదాపు తొంభై కోట్లతో తెలుగు రేట్స్ తీసుకున్నారు. అలాగే coolie సినిమాకు యాభై కోట్లతో తెలుగు రేట్స్ అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రెండు భారీ ప్రాజెక్టులు ఒకే రోజు రిలీజ్ అవుతుంది. సో వేచి చూడాలి ఆ రోజు ఏ విధంగా ఉంటుంది పరిస్థితి అనేది. అంటే రెండు సినిమాలు మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొడితే ఆ రోజు ఆడియన్స్కి అయితే ఖచ్చితంగా పండగ రోజు అని చెప్పుకోవాలి. ఒకవేళ ఏదైనా సినిమా కొంచెం అటు ఇటు అయితే కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చేమో, కానీ ఈ రెండు సినిమాలు అద్భుతంగా అంటే ఖచ్చితంగా ఈ రెండు సినిమాలు బాగానే హిట్ అవుతానే టాక్ ఉందన్నమాట. సో కాబట్టి వీళ్ళకి థియేట్రికల్ రిలీజ్ అవి ఆ బిజినెస్ కూడా జరిగిపోయింది. ఇవి రెండు అద్భుతమైన రేట్స్కి వెళ్ళాయంట. కాబట్టి ఇవంతా చూస్తూ ఉంటే ఇవి రెండు సినిమాలు అద్భుతంగా ఒకే రోజు వచ్చినా కూడా అద్భుతమైన విజయం సాధిస్తుంది, సాధించాలని కోరుకుందాం. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా వీడియోను సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.